ఈ అమ్మాయిని చూస్తుంటే ఒండింటి బిడ్డలా అనిపిస్తుంది. అవును, అదే నేను కూడా అనుకుంటున్నాను శంకర్ గారు. మరి ఇప్పుడు ఎలా? ఈవిడ ఎవరో మనకు తెలియదు కదా, పోలీస్ కంప్లైంట్ ఇస్తే బాగుంటుంది కదా. వద్దు, ఆడపిల్ల కదా, పోలీస్ కంప్లైంట్ ఇస్తే పైగా ఇప్పుడు పెళ్లి చేసుకునే వయసులో ఉంది, చూసేవాళ్ళు కూడా ఏమనుకుంటారు? తను స్పృహలోకి వచ్చాక ఆ తర్వాత మనం ఆలోచిద్దాం. అవును శంకర్ గారు, మీరు చెప్తుంది కూడా నిజమే అనే విధంగా అను అంటూ ఉంటుంది. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం రాకేష్ వచ్చి చూసేసరికి, ఏంట్రా ఏమైందిరా ఇలా పడి ఉన్నారేంటి? అన్నా అన్నా ఆ అమ్మాయిని ఇద్దరు వచ్చి తీసుకెళ్లారన్నా. ఏంట్రా నువ్వు అంటుంది? అవునన్నా, చితక్కొట్టి తీసుకెళ్ళిపోయారు అని ఈ విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాకేష్. అసలు ఇలా జరిగిందేంటి అనే విధంగా అనుకుంటూ అక్కడే పడి ఉన్న ఆ కీ పర్సును చూసి అందులో అను ఆర్యాల ఫోటోలను చూసి వెంటనే కోపంగా విసిరేస్తాడు. మంచి ఛాన్స్ మిస్ అయిపోయింది, ఇలాంటి ఛాన్స్ రాదు, కానీ ఇక్కడ నుండి ఆ అక్కి వెళ్ళిపోయింది అని కోపంగా రాకేష్ అనుకుంటూ ఉండగా అంతలో ఆ ఫోటోని చూసి, ఏంట్రా ఆ ఫోటోను అలా చూస్తున్నారేంటి? ఇదిగో అన్న, వీళ్ళే అన్న, వీళ్ళే వచ్చి ఆ అమ్మాయిని తీసుకెళ్ళిపోయారు. ఏంట్రా మీరు అంటుంది? సరిగా చూసే అంటున్నారా? నిజమన్నా మేము అంటుంది, వీళ్ళే వచ్చి మమ్మల్ని చితక్కొట్టి తీసుకెళ్ళిపోయారు ఆ అమ్మాయిని. రేయ్, 25 ఏళ్ల క్రితమే వాళ్ళిద్దరూ చచ్చిపోయారా, అలా ఎలా వస్తారు? అంటే కొబ్బ తీసి వాళ్ళ ఆత్మలు ఏమైనా వచ్చుంటారా అన్న, నాకేం అర్థం కావట్లేదు. కానీ నిజమన్నా, వాళ్ళే వచ్చి ఆ అమ్మాయిని తీసుకెళ్ళిపోయారు. అసలు ఏం జరుగుతుంది? ఆ పనామె అలా అంది, నేను అలా చూశాను, ఇప్పుడు వీళ్ళు ఇలా అంటున్నారు, అంటే వీళ్ళు బ్రతికే ఉన్నారా అని రాకేష్ మనసులో అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటే మరోవైపు మాత్రం ఆ కేసు స్పృహ లేకుండా ఉంటుంది. నేను వెంటనే డాక్టర్ని తీసుకుని వస్తాను, మీరు చూస్తూ ఉండండి గౌరీ గారు. సరే వెళ్ళిరండి అని అనగానే వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉండగా అంతలో ఒక్కసారిగా గతంలో జరిగిన సంఘటన అంతా గుర్తు చేసుకుని, ఏమైంది శంకర్ గారు అలా చూస్తున్నారు? ఈ అమ్మాయిని చూస్తుంటే ఈ అమ్మాయికి నాకు ఏదో దగ్గర సంబంధం ఉన్నట్టు నాకు ముందే తెలిసినట్టు అనిపిస్తుంది. ఎందుకలా అనిపిస్తుందో అర్థం కావట్లేదు. అవునా శంకర్ గారు, సరేలే మీరు త్వరగా వెళ్ళండి. సరే గౌరీ గారు అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే, కొంచెం త్వరగా డాక్టర్ని తీసుకుని రండి అనే విధంగా అంటూ వెళ్ళిపోగానే వెంటనే అక్కినేని అలా తన హక్కున చేర్చుకొని తలను నిమురుతూ ఉంటుంది. వెంటనే అలా తడిగుడ్డ వేసి అలా అంటూ ఉంటే గతంలో జరిగిన జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే అక్కికి ముద్దు పెడుతుంది కదా, అలాగే ముద్దు పెడుతూ ఉంటుంది. ఏంటి నేనేంటి ఇలా హక్కున చేర్చుకున్నాను, ఏం జరిగింది అనే విధంగా అనుకుంటూ వెంటనే ఇక అక్కడి నుండి గౌరీ వెళ్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం అక్కి ఎక్కడ ఉందో తెలియక అభయ్ కంగారు పడిపోతూ ఉంటాడు, ఫోన్స్ చేస్తూ ఉంటాడు. అంతలో జెండే కూడా వస్తాడు. అంత కంగారు పడుతున్నా అక్కి ఎక్కడికి వెళ్ళిందో అర్థం కావట్లేదు. తన ఫ్రెండింటికి వెళ్తానని వెళ్ళింది, ఎక్కడ ఉందో తెలియట్లేదు, ఇంకా రాలేదు. ఫోన్ చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది ఫ్రెండ్ అని అనగానే ఒక్కసారిగా జెండే షాక్ అయిపోతాడు. అభయ్ అభయ్ ఏంటి రాకేష్, నువ్వు చెప్తుంది నిజమే, నిజంగానే అక్కి ప్రమాదంలో ఉంది. ఏంటి అక్కి ప్రమాదంలో ఉందా? నువ్వెలా చెప్తున్నావు? రోడ్ సైడ్ అక్కి కారు కనిపించింది, అదిగో అక్కడే తన బ్యాగ్ కూడా చూశాను, వెంటనే తీసుకుని వచ్చాను. అసలు నువ్వెలా చూసావు అంటే, శెట్టి గారు అక్కి వెళ్తూ ఉంటే నేను కూడా వస్తానని అన్నాను, వద్దు అని చెప్పింది. సరేలే అని నేను వెనుక ఉన్న కారులో వెళ్తూ ఉన్నాను. అంతలోనే నాకెందుకో అనుమానం వచ్చింది, ఫాలో అవుతూ వెళ్ళాను. సడన్గా కారు కనిపించలేదు. సరేలే వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిపోయిందేమో అనుకుని ఇక నేను అక్కడి నుండి వెళ్తూ ఉన్నాను. ఇక తిరిగి వచ్చేటప్పుడు అక్కి కార్ చూశాను, కానీ అందులో అక్కి లేదు, పర్స్ ఒకటే ఉంది అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అయితే ఈ విషయం వెంటనే పోలీసులకు చెప్పాలి. వద్దు అబ్బాయి, పోలీసులకు చెప్తే మన పరువు పోతుంది. మీ పరువు తీయాలని ఇలా చేస్తే ఈ జెండేనేమో ఇలా చేస్తున్నాడేంటి? సరే సరే ఫ్రెండ్, నువ్వే ఏదో ఒకటి చేసి అక్కినేని ఎలాగైనా తీసుకునిరా అని అంటూ ఉంటే మరోవైపు మాత్రం అక్కి దగ్గరే కూర్చుంటుంది. డాక్టర్ ఇంజెక్షన్ చేస్తాడు, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, తను కేవలం స్పృహ తప్పింది అని అంటూ ఉంటే మరోవైపు మాత్రం సార్ సార్ ఏంటి బాబాయ్ ఇలా వచ్చావేంటి, ఎందుకు మీరు ఇలా ఉన్నారు? మేము వెళ్తూ ఉన్నాం బ్యాంక్ కోసమని, అలా వెళ్తూ ఉండగా అంతలో అని విధంగా అంటూ యాదగిరికి చెప్పబోతూ ఉండగా ఒక్కసారిగా జెండే ఫోన్ చేస్తాడు. ఒక్క నిమిషం సార్, జెండే సార్ ఫోన్ చేస్తున్నారు అని అంటూ పక్కకు వెళ్ళి, సార్ చెప్పండి సార్, అక్కి కనిపించట్లేదు. ఏంటి సార్ మీరు అంటుంది, అక్కి కనిపించకపోవడం ఏంటి? అప్పుడు వెంటనే జరిగిందంతా కూడా చెప్పగానే, అయితే పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఎక్కడ ఉందో తెలుస్తుంది కదా సార్. వద్దు, పోలీస్ కంప్లైంట్ ఇస్తే అసలే ఇప్పుడు చైర్మన్ కాబోతుంది. ఇలాంటి ఇష్యూలో ఇరుక్కుంటే అది బాగుండదని నాకు అనిపిస్తుంది. మరి ఇప్పుడు ఎలా సార్? నేనే ఏదో ఒకటి చేస్తాను అని అంటూ కాల్ని కట్ చేస్తాడు. కానీ నువ్వు మాత్రం త్వరగా వచ్చేసే యాదగిరి, ఇప్పుడే బయలుదేరుతున్నాను సార్ అని అంటూ కాల్ని కట్ చేయగానే నేను తర్వాత వస్తాను సార్, అర్జెంట్ పని ఉంది. ఈ వీడగారిని ఏమో పిలిచినట్టు అర్జెంటు పని ఉందని వెళ్తున్నాడు, ఏంటో ఈ యాదగిరి బాబాయ్ అని ఈ విధంగా అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక రాకేష్ మాత్రం నువ్వు కంగారు పడకు, ఒక్క నిమిషం రాకేష్, హలో అక్కి ఏమైనా మీ దగ్గరికి వచ్చిందా అని అభయ్ ఫోన్ మాట్లాడుతూ ఉండగా అదే సమయానికి ఎస్ఐ కానిస్టేబుల్స్తో సహా ఆర్యవర్ధన్ ఇంటికి రాగానే జెండే షాక్ అవుతాడు. ఏంటి ఎస్ఐ గారు ఇలా వచ్చారేంటి? మాకు ఫోన్ వచ్చింది, అక్కి కిడ్నాప్ అయిందని మాకు అన్నోన్ నెంబర్ నుండి ఫోన్ కాల్ రావటం వల్ల వచ్చాము. ఏంటి ఎవరు చేశారు? ఎవరు చేశారో తెలీదు, ఇది నిజమా అబద్ధమా అని మిమ్మల్ని కనుక్కోవడానికే వచ్చాను, అసలు ఎవరు చెప్పుంటారు అని జెండే అనుకుంటూ ఉండగా అంతలో రాకేష్ గుర్తు చేసుకొని నవ్వుకుంటూ ఉంటాడు. ఇక రాకేష్ బయటికి వచ్చి హలో ఎస్ఐ గారు, ఆర్యవర్ధన్ అనురాధాల పాప అక్కి వర్ధన్ తెలుసు కదా, ఇప్పుడు చైర్మన్గా తను ఆ స్థానంలో కూర్చోబోతోంది. తనని ఎవరో కావాలని కిడ్నాప్ చేశారు. ఎవరు మీరు కిడ్నాప్ చేశారు? మీరే ఎలాగైనా కాపాడండి అని అంటూ కాల్ని కట్ చేసి వెంటనే ఇంట్లోకి వెళ్తాడు. ఇదంతా నిజమేనా సార్ చెప్పండి. అవును నిజమే అని సెంటే అనగానే మరి కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదు సార్? ఎందుకంటే చైర్మన్గా కూర్చోబోతున్న అక్కినేని ఇప్పుడు కంప్లైంట్ ఇస్తే అందరికీ తెలుస్తుంది, మేమే కాన్ఫిడెన్షియల్గా డీల్ చేద్దామని మా పర్సనల్ కానిస్టేబుల్స్తో వెతికిస్తున్నాం. సరే సార్.